అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే అండి, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ చేతికి ఒక దెబ్బ తగలడము, ఎక్కడికి వెళ్ళకుండా రెస్ట్ తీసుకుందాం అనుకుంటే కంపల్సరీ పోవాల్సి వచ్చింది. అయితే ఈ చేతికి కట్టుకట్టుకొని ప్రయాణం చేస్తే ఎట్లా ఉంటుందో ఏమో, అది తలుచుకుంటున్న భయం భయం అవుతుంది. అయితే ఈ కంపల్సరీ పోవాలి, ఇక కంపల్సరీ అన్నప్పుడు తప్పదు. అయితే మేము తొందరగా బయలుదేరుతున్నాము. అది ఎట్లా ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go now. ఉదయాన్నే వెళ్తే బస్సులు ఫ్రీగా ఉంటాయి. అక్కడ ఫంక్షన్ తొందరగా మార్నింగే ఉంటుంది కాబట్టి తొందరగా వెళ్ళాలి అని పొద్దు బయలుదేరినాం. అయితే ఎన్ని గంటలకు? రెండు గంటలకు టూ థర్టీకి లేచామండి. టూ థర్టీకి లేచి స్నానాలు చేసుకొని పూజలు చేసుకునేసరికి ఇప్పుడు వచ్చేసి ఫోర్ థర్టీ అయింది. టూ అవర్స్ అయిపోయింది. అయితే ఇక ఎట్లా ఉంటుందేమో, ఒక దిక్కైతే లోపలైతే భయం అంటుంది. అందులో అందరూ చేతగాని వాళ్ళే ఉన్నారు. నేను, నా కొడుకు నా కొడుకు మా ఆవిడ, మా అక్కలు, మా బావ, ఇక ఇట్లా అయితే అందరు చేత కాదు, అందరూ ఉన్నారు. అందరిలో నేను కూడా వాళ్ళతో చేతకాని వాళ్ళ కిందకే లెక్క కాదు. ఈ చేతికి ఈ కట్టు కట్టుకొని పోయేసరికి అందులో మొన్న రెండు ఇంకొకటి ఏమైందంటే, మొన్న రెండోసారి పోయినాను, పట్టి ఉంది కదా దాన్ని టైట్ చేస్తామన్నారు, ఏదో అనుకున్నా. మళ్ళా పట్టి తీసి పిసికి పిసికి మళ్ళీ వేస్తే దేవుడు కనిపించి ఫస్ట్ సారి కన్నా ఎక్కువ నొప్పి అయిపోయింది. అయితే దెబ్బ తగిలితే ఎంత నొప్పి ఉందో ఆ దానికి డబల్ అయింది. ఆ రోజు నైట్ అంతా నిద్ర పట్టలేదు. అది ఒక్కటే రోజు గడిచింది, నిన్న కాక మొన్న మాత్రమే అయింది. అయితే ఈరోజు మళ్ళీ ప్రయాణం ఉన్నది. ఇంక నిన్నైతే పోయేది ఉండే ఒక దగ్గరికి, కాకపోతే నిన్న వెళ్ళలేకపోయాను. ఆ పెయిన్ వల్ల వెళ్ళలేకపోయాను. కాకపోతే ఇప్పుడైతే కంపల్సరీ ఇంకా తప్పదు ఇంకా అన్నట్లు వెళ్తున్నాము. ఏమవుతుందో, ఎట్లా ఉంటుందో, మా ప్రయాణం ఎట్లా జరుగుతుందో చూడాలి. ఏమైందిరా అయ్యా, రెడీ అయ్యారా?
కాలే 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 ఇంకో పది నిమిషాలు అయిపోయింది.
ఇంకెంత టైం ఉంది? వాడు ఇంకా చూసి ఇంకా బట్టలు వేసుకోవాలి. మా వాడైతే ముందే లేచిన పాపం, నాకు నీళ్ళైతే పెట్టిండు. ఇక చూడు, ఇంక ఫోర్ థర్టీకి ఇంక ఫోర్ థర్టీ కావస్తుంది.
ప్రతిసారి నూరు నూరు
నేను ఊరికి ఆడిస్తుంటే వాడు పొద్దుగాల లేచి నాకు ఈసారి ఏమైందంటే, పొద్దుగాల మా వాడు లేచిండు. లేచి వాడే లేచి నీళ్ళు పెట్టి అన్నిటికీ తోడి అన్నీ చేసి అందరు స్నానం చేసినాక వాడు లాస్ట్ చేసిండు. ఇప్పుడు నా కేర్ టేకర్ అనమాట వాడు, మా వాడు కేర్ టేకర్. ఎట్లా అంటే ఇంకా మన నన్ను జాగ్రత్త తీసుకుపోవడానికి అన్నీ వాడే. ఇక ఇక పెద్ద మనిషి వాడు. కూర్చున్నా చూడు, ఏదా కాడకొస్తున్నా. అవును, చిన్నక్కకు ఫోన్ చేయండి. కీస్ ఇచ్చిందా చిన్నక్కలకు?
ఇంకా చిమ్మ చీకటి, ఇంకా చిమ్మ చీకటి. ఇంకేమైంది, రాలేదు మీరు?
వస్తున్నావా?
చీకట్ల ప్రయాణాలు చేస్తే ఈ నుంచి పోవడానికే గంటన్నర పడుతుంది మనకు, గంటన్నర రెండు గంటలు.
రెండు గంటలు
మళ్ళీ ఆ నుంచి ఒక మూడు గంటలు, ఐదు ఆరు గంటలు పడుతుంది.
ఫోర్ ఫోర్ థర్టీకి అనుకుంటే మనం ఎట్లైనా ఫైవ్
ఫైవ్ అవుతుంది, ఫోర్ అనుకుంటే ఫోర్ థర్టీ
వీడు ముసలోళ్ళ గులుగుతా ఉంటాడు, లేచేది మాత్రం లేట్గా లేస్తాడు.
ఫోర్ అనుకుంటానేమో ఫోర్ థర్టీకి. ఏ చెప్తున్నానయ్యా, ఫ్యాక్ట్.
ఫ్యాక్టరీ అయినా ఫ్యాక్టరీ.
ఫస్ట్ నీది లేట్ అవుతుంది మొత్తం.
రా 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 రా, ఇక అది వేసుకో, ఇట్లా వేసుకో, పెళ్ళిలో
వేసుకుంటాను వస్తా.
ఇద్దరు పట్టుకున్నారా?
పట్టుకుంటా, ఏమో అల్కాగానే ఉంది, పట్టుకుంటా.
ఇది ప్రయాణం అంటే ఆటోలు పోతున్నాయి కానీ ఒక ఆటోలో కూడా సరిపోవు కదా అక్క. ఇంకా పేషెంట్ కదా, అట్లా కట్టుకోవడం అన్నీ ఇచ్చినాక నేను చేసిన. ఇంకా
ఇట్లనే వద్దు,
వచ్చినప్పుడు ఈ సీన్లో వస్తుంది, ఇది ఆ విషయంలో వచ్చి లాస్ట్ ఆప్షన్.
ఓయ్
ఇది తీసుకొని పోతారా? ఎక్కడికి వెళ్తున్నారు?
అక్కలు తీసుకోరా
సమోసా తీసుకో.
సమోసా వద్దు, సమోసాలు వద్దు, ఆయిల్ వద్దు. నువ్వు తీసుకుంటా
నాకు వద్దబ్బా.
తీసుకోరా అక్కి. ఇందా కూర్చొని కూర్చొని మండుతుంది. ఒకసారి ఇట్లా వాడు టీవీకి కొంచెం బ్రేక్ ఇచ్చిండు. బ్రేక్ ఇస్తే అందరు కిందకి దిగిండ్రు. నేను కూడా కొంచెం టైం ఉంటుందని మావడం వెనక బ్యాక్ సైడ్ షాప్స్ వాడు బిస్కెట్ కొంచెం అందిస్తే అన్నీ తీసుకుంటాడు బావాడు.
Biscuit biscuit.
ఏ బాగా ఇది ఏ బిస్కెట్ బిస్కెట్ తింటావా? ఏ క్రీమ్ బిస్కెటా మామూలా?
నార్మల్ క్యాష్.
ఏది? ఏ అది వేస్ట్, మన నార్మల్ లోకల్ది ఇది కదా, లోకలేనా?
కాదు, మంచిది.
మంచిదేనా? వాడికి కోపం ఎట్లా వస్తుందో ఏమన్నా నిద్ర వస్తుందా?
నిద్ర.
కానీ కదిలే కొద్దీ బొక్క తగులుతుంది, నాకు నొప్పి బాగా వస్తుందిరా, చేయి నొప్పి.
ఉంది అందదన్నమాట. ముగ్గు ఇది లేచింది, ఇది ఇట్లా ఇది లేచింది, ఇది కుచ్చుకుంటా ఉంది. ఒకటి పోతే ఒకటి అవుతుంది ఇంద్ర. కొడుకు నువ్వు మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు. ఇదేనా నువ్వు చేసేది?
అంతే నిన్ను ఎవరు రమ్మన్నారు? నేను రమ్మన్నానా?
కంపల్సరీ కదా. మీ పెద్దనాన్న ఒకటే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు.
చేయొద్దని చెప్పు.
అగో కదిలే కొద్దీ జింగన కొద్దికి నొప్పి వస్తుంది. ఇంకా చూడు ఫింగర్స్ ఎట్లా వాసినాయో.
ఉబ్బినాయిగా మంచిగా బూరలు ఉబ్బినట్టు.
నొప్పి అయినాయిరా.
వస్తున్నాం అదా, మేము వచ్చేస్తాం కదా. నువ్వే నడు. ఓ చాలా దూరం ఉంది ఇంకా.
చూస్తుంటే బాగా నొప్పి అవుతుంది, ఏళ్ళన్నీ వాసినాయి.
వాసనయా?
ఇది వాసినాయి, ఎత్తెత్తేస్తుంటే నొప్పి అవుతుంది. కానీ ఏమో నాయన అనుకుంటే కొంచెం వాసింది. ఏం చేస్తావు? అగో నాకు పక్క
సరే
మొత్తానికైతే సుఖాంతంగా దిగిన నొప్పులతోనే పీటతోని.
మా అటు సైడ్ నుంచి వస్తే అయిపోదా? అటు సైడ్ నుంచి
మా వాడు పడుతున్నాడు డబ్బులు,
ఏంది
ఇగో ఇట్లా ఆ- ఆ రోడ్ నుంచి వచ్చిన అనుకో మన దగ్గరికి అవుతుంది.
ఈడ అమ్మమ్మ వాళ్ళు ఎక్కి దిగలేరు రా నాయన.
ఎక్కి దిగుడు కాదు, ఆ రోడ్ నుంచి అయితే షాప్ ఉంటుంది, నీడకు పోవచ్చు అని తెలుసా నాకు.
ఈయన ఎండ కొడుతుందంట, ఈడ ఒక సోంబేరి కాదు నాకైతే. మొత్తానికైతే ఇట్లా వచ్చినాం. మొత్తానికి ఎంత భయపడ్డామో కానీ పర్లేదు, కానీ ఎత్తేసుకుంటా లాస్ట్ సీట్ దొరికింది అందులో. మొత్తానికైతే సుఖాంతంగా దిగినాం నొప్పులతోనే పీటతోని.
మా అటు సైడ్ నుంచి వస్తే అయిపోదా? అటు సైడ్ నుంచి
మా వాడు పడుతున్నాడు డబ్బులు.
ఏంది
ఇగో ఇట్లా ఆ- ఆ రోడ్ నుంచి వచ్చిన అనుకో మన దగ్గరికి అవుతుంది.
ఈడ అమ్మమ్మ వాళ్ళు ఎక్కి దిగలేరు రా నాయన.
ఎక్కి దిగుడు కాదు, ఆ రోడ్ నుంచి అయితే షాప్ ఉంటుంది, నీడకు పోవచ్చు అని తెలుసా నాకు.
ఈయన ఎండ కొడుతుందంట, ఈడ ఒక సోంబేరి కాదు నాకైతే. మొత్తానికైతే ఇట్లా వచ్చినాం. మొత్తానికి ఎంత భయపడ్డామో కానీ పర్లేదు, కానీ ఎత్తేసుకుంటా లాస్ట్ సీట్ దొరికింది అందులో. ఇప్పుడు అర్థమైందండి మేము ఎక్కడికి వచ్చినామో ఏందో చూసారా? అదో మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. అదే పొద్దుగాల రెండు గంటలకు లేస్తే కానీ, రెండు గంటలకు లేచి స్నానాలు చేసుకుని అది దాని సరిగ్గా తెల్లారింది. ఆ బస్సులో నా చెయ్యి ఏమవుతుందో నాయన అనుకుంటా అరచేతిలో పట్టుకుని వచ్చినట్లయింది. నా చేతిని అరచేతిలో పెట్టుకున్నట్లు వచ్చింది. మొత్తానికి మొత్తానికి అటు ఇటు కానీ ఆపిండు.
కానీ మంచిగానే వచ్చినాం బస్సులో. డ్రైవర్ కూడా మంచిగానే హెల్ప్ చేసిండు, ఆపిండు.
ఇంకా మనం అట్లా ఇట్లా అనుకున్నాం కాకుండా మొత్తానికైతే వచ్చినాం, వచ్చి దిగినాం. ఇక నెక్స్ట్ ఏమవుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అదే ఏంటి, ఎందుకు వచ్చినాం, ఏందనేది అంతా, ఎక్కడికి వచ్చామో ఇప్పుడు చూశారు.
ఊపుతారు.
తర్వాత నెక్స్ట్ ఎందుకు వచ్చాము ఏంటిదో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.